హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు చెన్నపట్నం పట్టు చీరల అంగడి నుంచి మీకోసం మీ అందరికీ నచ్చేటువంటి హ్యాండ్లూమ్ చీరల షూట్ అయితే చేసేస్తున్నారండి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మీ అందరికీ నచ్చేటువంటి mangalagiri చీరలు కావచ్చు, కంచి కాటన్స్ కావచ్చు, వాటితో పాటు మంగళగిరిలోనే డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, నిజాం బార్డర్తో ఉన్నటువంటి చీరలు ఉన్నాయి, కలంకారీ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి, చందేరీలో ఉన్నాయి, కోటా చీరలు కూడా ఉన్నాయి. అసలు ఈ కోటా చీరలు అయితే చాలా బడ్జెట్ రేంజ్ కదా Sharmila?
Four ninety five madam.
Four ninety five నుంచి స్టార్ట్ అయిపోతాయండి. అన్ని బడ్జెట్ రేంజే. ఇంకా హ్యాండ్లూమ్ లవర్స్కి పండగే అని చెప్పాలి. ఇలాంటి జామ్దాని వీవింగ్ శారీస్ కూడా మీ అందరి ఫేవరెట్ కదా. ఇవన్నీ తీయించి పెట్టేసాము షూట్ కోసం. ఇంకా థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో చీరలు అయితే చూద్దాం, ఇంకా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మధ్యలో మాట్లాడుకుందాం పదండి. షర్మిల, ఫస్ట్ ఎలాంటి చీరలతో స్టార్ట్ చేద్దాం?
కోటా శారీతో స్టార్ట్ చేద్దాం madam.
Okay
Budget friendly four ninety five అండి.
ఓకే,
లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అసలు.
డిజైన్ బాగుంది, మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి కదా. ఓకే, చీరంతా ఫ్లవర్సే.
All over flowers madam.
Okay, blouse ఇదా? బ్లౌజ్ సపరేట్గా లెహరియా ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. కలర్స్ చూద్దామండి, ఇందులో కలర్స్ ఎట్లా ఉన్నాయి అని.
ఇవన్నీ కూడా కలర్ ఒక్కొక్కటి వస్తుంది మేడం. Floral design
ఆహా, ప్యాటర్న్స్ మారుతున్నాయి. అంటే ఈ డిజైన్లో కూడా ఉన్నాయి, ఇప్పుడు ఇందాక ఇంకొక డిజైన్ సేమ్ ప్రైస్లోనైనా
సేమ్ ప్రైజే మేడం, ఫోర్ నైంటీ ఫైవ్ ఇది అన్నీ కూడా. డిజైన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి.
అన్నీ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అండి. ఒకసారి డిజైన్స్ చాలా ఉన్నాయి కాబట్టి
ఇంకొకటి ఇది బాందిని డిజైన్ వస్తుంది చూడండి madam. All over bandhani design వచ్చి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి
ఓకే, ఇలా
చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి బాందిని వస్తుంది.
అంటే లైట్ కలర్స్ బాగున్నాయి.
ఇందులో కలర్స్ మేడం ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి.
థౌజండ్కి పైగా బిల్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం.
ఇప్పుడు చూపించే చీరలో ఒక రెండో మూడో మీరు తీసుకుంటే డిజైన్ని బట్టి ఇవి ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి కదా. అలా ఇది చూడండి, కోటాలోనే ఇక్కత్ ప్యాటర్న్, ఇక్కత్ డిజైన్ తీసుకున్నారు.
అవునండి,
ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ ఏమో కదా, Plain orange colour.
ప్లెయినే వస్తుంది madam blouse.
ఇది బ్లాక్ అండ్ మెరూన్ చూసాం కదా, కొంచెం డార్క్ అండ్ లైట్ కాంబినేషన్తో ఈ విధంగా ఇంకొక డిజైన్ చూడండి.
ఇదిగోండి
ఇవన్నీ four ninety five.
four ninety five madam.
ఇలా ఫ్లోరల్లో వచ్చాయి. ఇంకో డిజైన్ కూడా.
ఈ డిజైన్ ప్యాటర్న్ సూపర్ ఉంది చూడండి మేడం. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
పేస్టల్ కదా, బాగుంది. బ్లౌజ్ అది.
బ్లౌజ్ ఇది బ్లౌజ్ వస్తుందండి.
చీర అంతా అంటే ఒక రో అంతా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్, ఒక రో ఇట్లా లహరియా ప్యాటర్న్ అట్లా తీసుకున్నారు.
అవునండి అవునండి. ఎవరైనా టీచర్స్, కాలేజ్ ఏమైనా చిన్న చిన్నగా కట్టుకునికి బాగుంటుంది మేడం.
ఇంకా ఏ సీజన్ అయినా కట్టేసుకోవచ్చు అండి, ఇదేం లేదు, అందరికీ బాగుంటాయి.
చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అనేది ఏం లేదు మేడం, అందరూ కట్టొచ్చు అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
చాలా బడ్జెట్ రేంజ్లో తెచ్చారు ఇవి.
సార్ దగ్గర మరీ అడిగి అడిగి తీసుకొచ్చినాం మేడం.
ఆహా, అండ్ చూసారు కదా ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే.
ఇది చూడండి, లీఫ్ డిజైన్ వస్తుంది బార్డర్ అంతా కూడా
బార్డర్. దీంట్లో బ్లౌజ్ చూద్దాం ఒకసారి. పళ్ళు పళ్ళు కూడా లీఫ్ డిజైనే. బ్లౌజ్ ఇక్కడ ఉంది చూడండి.
బుట్ట వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ లోపల మంచి పెట్టారు, మళ్ళీ మిస్ అవుతుందని. ఇది మంచి కాటన్ మెటీరియల్తో బ్లౌజ్ ఉంది. ఇది గ్రే కలర్ అండి. గ్రేకి మరూన్ మెజంతా కలర్లో బార్డర్ ఇచ్చారు. కలర్ చాలా బాగుంది, గ్రే కలర్.
ఇది
బ్లౌజ్ దేనికైనా కూడా ఇందాక చూసిన ప్యాటర్న్.
సేమే వస్తుంది మేడం. ఆరెంజ్ కలర్ ఇది.
Four ninety five.
Four ninety five అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ మేడం. కాటన్లోనే మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది.
కలంకారీ కాటన్స్. ఈ క్లాత్ అసలు ఎంత బాగుంటుంది.
ప్రైస్ ఎంత అని అడగలేదు మేడం మీరు.
అదే ఒక్క చీర కూడా చూడలేదు కదా ఇంకా. చూద్దాం, ఇక్కడ నా వైపే ఉంది, చూసేస్తా first.
Seven ninety five madam.
Seven ninety five seven ninety five రేంజ్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా చూడండి, ఇది బాగుంది. బార్డర్ ప్యాటర్న్ కూడా ఇది ఇంకా బాగుంది కదా.
లోటస్ డిజైన్ వస్తుంది చూడండి madam.
Seven ninety five.
Seven ninety five అండి.
ఇదో చీర అదో చీర అట్లా డిజైన్కి ఒకటి తీసేసుకోవచ్చండి.
ఇంట్లో కట్టుకోనికి బాగుంటుంది మేడం.
ఈ చీరలు కూడా రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు.
రెగ్యులర్గా కట్టుకునే వాళ్ళు.
ప్యూర్ కాటన్స్. ఇది కొత్తగా వచ్చింది చూడండి. బర్డ్స్ అట్లా కూర్చున్నాయి, కింద వైపు పికాక్ బార్డర్, మెహందీ కలర్, ఇది నెమలి పింఛన్ రంగు బార్డర్. డిజైన్స్ బాగా ఇచ్చారు ఈసారి. కలంకారీయే కానీ దాన్ని కొద్ది కొద్దిగా కొత్తగా మారుస్తూ ఇచ్చారు.
మన సబ్స్క్రైబర్ కోసం కావాలి కదా మేడం, కొత్త డిజైన్ కొత్త డిజైన్ ఇంకా డిఫరెంట్గా కావాలని మనకి అడుగుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసమే ఇది.
అవును, అంటే అలా ఓకే. కానీ ఏ మాట మాటే లైట్ కలర్స్ కూడా బాగా వచ్చాయి ఈసారి.
డిజైన్స్ కూడా బాగుంది మేడం.
చాలా రోజుల తర్వాత నువ్వు కూడా షూట్లో మాట్లాడుతున్నావు కదా. మన చెన్నపట్నం ఓపెనింగ్ అప్పుడు అనుకుంటా నువ్వు మాట్లాడటం.
అవును మేడం, అవునండి.
సో తర్వాత ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు అసలు ఇప్పుడు నువ్వు తమిళ్ మర్చిపోయి మొత్తం తెలుగు వచ్చినట్టుంది.
ఇదిగోండి. అవును మేడం.
ఉమ్.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఉమ్.
ఇది మన ఊరు తమిళనాడు సైడ్.
ఆ, వచ్చేసిందా? అవును,
అసలు ఎలా ఉంటుంది చూడండి, బుట్టాస్ కానీ పళ్ళు కానీ అసలు చెప్పక్కర్లేదండి.
చాలా ఇష్టపడతారా ఇట్లాంటివి?
సీకో క్లాత్ మేడం ఇది, కోయంబత్తూర్ సీకో క్లాత్ అంటారు.
ఆహా, ఒరిజినల్ ఓజీ బయటకు వచ్చింది ఇందాక అనగానే. తమిళనాడు సైడ్ చాలా మంది ఇష్టపడతారంటండి ఇట్లాంటి ప్యాటర్న్స్. ఇందులో ఒకసారి బ్లౌజ్ చూద్దామా?
చాలా బ్లౌజ్ ఇదండి,
బ్రొకేడ్ ఇచ్చారు కాబట్టి ఇంకా బాగుంటుంది. లైట్ వెయిటే మొత్తం చీరలన్నీ.
చాలా లైట్ వెయిట్ మేడం.
ఉమ్.
అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టుకున్నా కూడా మళ్ళీ వాళ్ళు ఇప్పాలన్నా బాధపడాల,
ఉమ్. అంతే, కంఫర్ట్ ఉంటే ఆ, అలాగే ఫీల్ అవుతారు.
చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి.
కలర్స్ కూడా డిఫరెంట్.
చిన్నగా బర్త్డే పార్టీకి అలా ఏమన్నా చిన్న చిన్న అకేషన్కి కట్టుకోవచ్చు madam.
Temple double temple weaving. Cost cost ఎలా మరి?
ఇదిగోండి, ఇది కాస్ట్ వచ్చేసి టూ ఫోర్ నైన్ ఫైవ్ అండి,
Two thousand four ninety five.
అంతే.
ప్రీమియం ఉంది క్వాలిటీ. అంటే కొంచెం కల్నేత షేడ్ లాగా కూడా అనిపిస్తుంది ఒక్కొక్క కలర్.
ఇదిగోండి, ఇందులో కలర్స్ మేడం. ఇది ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి బుటాస్ వస్తుంది, బార్డర్ కూడా డిజైన్ వస్తుందండి.
ఇన్ని వచ్చాయి. డార్క్ కలర్ ఓపెన్ చేద్దాం.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఇది బాగుంది, అంటే బార్డర్లో ఇట్లా టర్నింగ్స్.
ఈ డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది అసలు.
ఇంకొకటి ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. అందు- ఇది కల్నేత కదా. బ్లౌజ్ ఇందులో ఎలా వచ్చిందో ప్లెయిన్ తీసుకున్నారు.
ఇదిగోండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం. ఈ రామా బ్లూ కలర్ ఇష్టపడలేని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు మేడం. అసలు ఎంత బాగుందో చూడండి.
చీర డిజైన్ బాగుంది ఇది. అంటే ఇందాక కాస్త సింపుల్గా ఉంది, ఇది ఇంకాస్త బూటా ఎక్కువ ఇచ్చారు. ఇది కాస్ట్ మారుతుందా ఏమైనా? సేమే ఉంది కదా, two four nine five.
సేమే madam, అంతే. ఇది పీచ్ కలర్,
ఇందులో ఇంకొక డిజైన్ మారింది మళ్ళీ చూడండి.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఉమ్.
ఇంకోండి పింక్ కలర్ ఒకటి. ఈ బార్డర్ కూడా చూడండి, స్కైలా బార్డర్ వస్తుంది.
ఉమ్.
ఈ స్కైలా బార్డర్లోనే ఇంకొక డిజైన్ ఉంది చూడండి మేడం.
హ్మ్.
ఇవన్నీ కూడా మంచిగా ఉందండి అసలు డిజైన్, చిన్న చిన్న బుటీస్ వచ్చి. మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏమన్నా ట్రై చేయాలన్నా కూడా ట్రై చేయవచ్చు మేడం వీటికి.
అవును, ఏదైనా కాంట్రాస్ట్ సెట్ అయిపోతుంది. ఇన్ని డిజైన్స్ చూసాం కదండి, ఏ- అన్ని same price two four nine five.
Next వచ్చేసి మనకి పిచ్వాయి డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు పిచ్వాయి డిజైన్ వచ్చేసి శారీ మొత్తం బుట్టి వస్తుంది, without border madam.
Okay బాగుంది చీర, క్లాసీ లుక్.
ఎంత లైట్ వెయిట్గా ఉంది చూడండి అసలు. బ్లౌజ్ కూడా చూడండి మేడం, చిన్న బుట్ట వచ్చి బార్డర్ వస్తుంది అనమాట.
బార్డర్ చాలా బాగుందండి, బార్డర్లెస్ కాన్సెప్ట్. చిన్న చిన్న మొగ్గల్లాగా ఆ ఫ్లవర్స్ ఇచ్చారు, వీవింగ్ లో ఇచ్చారనమాట.
అది ఇంకా ముగ్గే మేడం, ఇంకా ఫ్లవర్ కాలేదు.
కాలేదు, అదే అందుకే మొగ్గలే. ఉమ్. వేరే ప్యాటర్న్లో అవి విచ్చుకుంటాయి.
ఇంకొక డిజైన్ అండి,
కలర్ బాగుంది,
ఇందులో గోల్డ్ కలర్ ఒకటి,
క్రీమ్ కూడా బాగుంది. దీనికి కూడా అండి కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేసినా కూడా లుక్ బాగుంది.
మెరూన్ కలర్ గ్రీన్ కానీ మెరూన్ కానీ ఏమన్నా ట్రై చేస్తే కేరళ కుట్టి అయిపోతారండి అప్పుడు.
మెరూన్ ఏదైనా. ఉమ్. ఆహా, ఇప్పుడు తమిళనాడు నుంచి కేరళకి వెళ్ళిపోయింది. మా స్టైల్ చెప్పాలి కదా.
అంటే కేరళ కేరళ కాన్సెప్ట్ అలా వస్తుంది మేడం.
ఆహా. తెలు నాకు ఆంధ్ర తెలంగాణ స్టైల్ చెప్పాలి నువ్వు, తమిళనాడు కేరళని మర్చిపోయి.
అంటే క్రీమ్ చూస్తే ఆటోమేటిక్ వస్తుంది కదా మేడం. ఆల్ వెరైటీ కట్టాలి కదా మేడం.
ఉమ్. ఇది చూడండి, మరి కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా.
ఇదిగోండి one eight nine five madam అంతే.
Eighteen ninety five.
ఈ డిజైన్లో ఇన్ని కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పువ్వు వచ్చేసింది చూడండి,
అదే ఇందాకన్నానా నెక్స్ట్ చీరకు వచ్చేసరికి పువ్వు వచ్చేస్తుంది అని.
మొగ్గు వచ్చింది, ఇప్పుడు పువ్వు వచ్చింది.
బాగుంది. ఇక్కడ చిన్నగా జరీ బార్డర్ ఇచ్చారండి. ఇది కొంచెం ఓపెన్ ఇట్లా ఓపెన్ చేసి చూపిద్దాము, పళ్ళు కూడా క్లియర్గా కనిపిస్తాయి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
మ్మ్. ఆ, ఇందాక కాంట్రాస్ట్ అనుకున్నాం కదా, దీంట్లోనే కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇదిగోండి సూపర్ ఉంటుంది చూడండి.
బాగుంది కాంబినేషన్ చూడండి. అంటే ఈ ఫ్లవర్స్లో పింక్ గ్రీన్ తీసుకున్నారు కదా, పింక్ బాగా ఈ కలర్కి నప్పుతుంది కాబట్టి పింక్ ఇచ్చారు. దీంట్లో కూడా చిన్న బూటా ఇచ్చారు.
కాంట్రాస్ట్ హైలైట్ అవుతుంది మేడం దీనికి.
పళ్ళు కూడా. ఇది కాస్ట్ ఎంత?
Two one nine five madam.
Two one nine five అండి, two thousand one ninety five. Colour combinations అయితే బాగున్నాయండి.
అసలు ఒక్కదానికి మించి ఒక కలర్ మేడం ఇది.
మ్మ్.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, అసలు మంచిగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
మ్మ్. బండకేసి కొట్టొద్దు.
వంద కేజీ కొట్టొద్దు.
ఆ. ఆ చీరలు కాదండి.
ఇదిగోండి.
Cream colour, two thousand one ninety five. Next ఏమున్నాయి?
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి శారీస్ చూద్దాం మేడం.
మంగళగిరి వచ్చేసాయండి.
మంగళగిరిలోనే మన షగోరి ప్రింట్, బాందిని ప్రింట్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ తెచ్చామండి.
అన్నీ మిక్స్ చేసి ఒక చీరలాగా చేసేసిందండి. అంటే ఒక బాందిని కాకుండా, ఒక షిబోరి కాకుండా, ఒక ఫ్లోరల్ కాకుండా అన్నీ వచ్చినాయి చూడండి. అన్నీ మిక్స్ చేసేసి అవన్నీ చీర మీద వేశారు వీళ్ళు ఆ ప్రింట్స్.
అసలు కట్టినా కూడా సూపర్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్
అందులోనే ఇంకొక డిజైన్ అండి.
డిజైన్స్ ఒక్కో చీరకి ఒక్కోలాగా చేశారు. ఇది చూడండి.
గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది మేడం. పళ్ళు కలరే బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. ఇదిగోండి
పళ్ళు కూడా పెద్దదిగా తీసుకున్నారు, వన్ మీటర్కి పైగా అట్లా.
డిజైన్ మంచిగా కనిపిస్తుంది మేడం.
ప్రైస్ ఎంత ఉన్నాయి ఈ చీరలు?
ఇది two one nine five madam,
Two one nine five,
double two nine five sorry.
double two nine five, two thousand two ninety five. ఇంకొక ప్యాటర్న్,
ఇది మెరూన్ కలర్ చూడండి ఎంత బాగుంది madam, maroon colour sari.
Colourful saris మంగళగిరిలో ఆ ఫీల్, ఆ ఫ్యాబ్రిక్.
మొత్తం షెగోరి ప్రింట్ వస్తుంది మేడం. ఇదిగోండి మెరూన్ వస్తుంది, చిన్న బార్డర్, నిజాం బార్డర్ అంటారు కదా మేడం అది.
పళ్ళు బ్లౌజ్ మెరూన్.
ఇది పర్పుల్ కలర్ వస్తుందండి బార్డర్,
ఇది చూడండి, ఇది
చాలా బాగుంది madam.
two thousand two ninety five రేంజ్లో అండి.
అంతే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇంకా
నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ప్రింట్ వస్తుంది మేడం. సేమ్ మంగళగిరి శారీలోనే కలంకారీ ప్రింట్ వస్తుంది.
ఇవి బాగా
బార్డర్ కంచి బార్డర్.
బాగా ట్రెండింగ్ చీరలు అండి. అంటే ఎప్పుడు చూపించినా కూడా ఇవి ఇంకా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి.
అసలు ఎన్నిసార్లు కట్టినా కూడా విసుగు రాదు మేడం, బాగుంటుంది శారీ డిజైన్ కానీ ఫీల్ అసలు చాలా ఫీల్ బాగుంది చూడండి.
క్వాంటిటీ పిచ్వాయి ప్రింట్స్లో చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్తో. ఇవి ఎంత క్వాంటిటీ ఉన్నా తక్కువే అనిపిస్తాయి, ఆ విధంగా సేల్ అయిపోతుంటాయండి. ఈసారి వచ్చినటువంటి కొత్త డిజైన్స్ ఏంటో చూడండి ఒకసారి.
వీటిలో ఇంకా నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి మేడం. మనం చూపించడం కొన్నే మేడం, స్టోర్ విజిట్ అయితే ఇంకా చాలా చూపించవచ్చు.
ప్రైస్ వీటిది మారుతుందా?
ఇవి మంచి ప్రైస్ రేంజ్లో వచ్చాయండి. ఇవి ఒకసారి చూద్దాం ప్రైస్ కూడా. బ్లాక్లో లోటస్, ఇందాక పిచ్వాయి ప్రింట్స్ చూసాము.
మొత్తం లోటస్ డిజైన్, ఇప్పుడు లోటస్ డిజైన్ అండి.
కాస్ట్ ఇవి
Double two nine five madam.
Nineteen ninety five అని ఉంది దీనిపైన. ఒకసారి చెక్ చేద్దామా?
చేద్దాం madam.
Nineteen ninety five.
Nineteen ninety five, double two nine five అంటే టూ రేట్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఇవైతే నైన్టీన్ నైంటీ ఫైవ్ ఈ త్రీ కూడా. ఇన్ కేస్ ఏమైనా చేంజ్ అయితే చూద్దాం. ఇవన్నీ nineteen ninety five, only nineteen ninety five వచ్చాయి.
ఓకే మేడం, ఇదైతే మంగళగిరిలో ఈ విధమైన కలంకారీ డిజైన్స్ ఇవన్నీ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి పెద్ద వాళ్ళకి కాటన్ శారీస్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి Kanchi cotton madam.
Kanchi cottons అండి.
కంచి కాటన్ మంచిగా బార్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగే మేడం.
Okay, running blouse
పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది అనమాట. ఇందులో ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి madam. Fourteen ninety five price.
fourteen ninety five. Okay, designs అయితే చాలా వచ్చాయి.
ఇది పళ్ళు డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా చిన్న చెక్స్ వస్తుంది మేడం. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇలా చిన్న చెక్స్లోనే టెంపుల్ డిజైన్ లాగా బార్డర్ వస్తుంది చూడండి.
సో డిజైన్ ఒకటి అట్లా చూపిస్తున్నారండి. మనకి ఇట్లా జరీ అంచుతో కావాలన్నా, లేదంటే అసలు జరీ ఏమాత్రం లేకుండా థ్రెడ్ వీవింగ్తో కావాలన్నా కూడా ఇందులో వస్తూనే ఉంటాయి చూడండి డిజైన్స్ అన్ని. ఇది ఇందాక అనుకున్నాం కదా, ఓన్లీ థ్రెడ్ వీవింగ్తో కావాలి అంటే ఫోర్టీన్ నైంటీ ఫైవ్ కంచి కాటన్లో వచ్చేటువంటి వెరైటీస్ ఇవి.
అవును మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇది చూడండి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా బుట్టీస్ వస్తుంది మేడం. థ్రెడ్ వీవింగ్ అండి, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
బాగుంది బార్డర్ అంతా చాలా.
ఇదిగోండి ఎంత బాగుంది మేడం అసలు శారీస్. పెద్దవాళ్ళకి గుచ్చుకోకుండా మంచిగా అనిపిస్తుంది అండి, కంఫర్టబుల్గా ఉంటుంది ఇది కాటన్. ఇదిగోండి కాంట్రాస్ట్ బార్డర్. ఈ కలర్ చూడండి మేడం, అసలు ఈ బ్లూ అని చెప్పలేము, ఇలా గ్రే అని చెప్పలేమండి.
చాలా బాగుంది కదా.
ఎంత బాగుంది చూడండి అసలు.
ఇది ఇప్పుడు కాస్ట్ ఎంత వీటివి?
Eighteen ninety five.
Eighteen ninety five rupees అండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్, ఆ డిజైన్స్ కానీ. ఈ చీర అయితే ఇంకా ట్రెండింగ్ కలర్.
ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్, బుట్టీస్ మధ్యలో కూడా కాంట్రాస్ట్గా ఉంటుందండి.
బార్డర్ కూడా మనకి టెంపుల్ బార్డర్ వస్తుంది మేడం.
ఇవన్నీ సేమ్ ప్రైసే.
సేమ్ ప్రైజే మేడం, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్. ఇంకొకటి కొద్దిగా పెద్ద బార్డర్ కావాలని అనుకుంటే కూడా ఇలా వెళ్ళొచ్చు. మళ్ళీ మంచిగా పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. ఇదిగోండి గ్రే కలర్కి black and rust colour combination చూడండి మేడం, ఎంత బాగుంది అసలు.
బాగుంది. ఇందాక గ్రేలో బార్డర్స్ వేరు, ఈ గ్రేలో వచ్చినటువంటి కాంబినేషన్ వేరు.
అసలు అది వచ్చేసి గ్రే అని చెప్పలేము, బ్లూ అని చెప్పలేమండి.
ఇది చూడండి. అవును అవునవును, ఇక్కడ పక్క పక్కనే ఉన్నాయి కదా, అర్థమవుతుంది డిఫరెన్స్ అనేది.
ఆరెంజ్ కలర్ మేడం, ఇప్పుడు trendy colour orange colour, pink colour contrast border. ఇది చూడండి గ్రీన్ కలర్, ఇది పైన వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది చూడండి. కింద గంగా జమున బార్డర్.
గంగా జమున.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ మేడం. ఈ డిజైన్ చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ వచ్చి మంచిగా ఉంది చూడండి. రెస్ట్ కలర్ ఇది చూడండి,
బాగుంది. పైన చిన్న Border.
చాలా బాగుంది madam. Rama green colour border madam ఇది.
అవును, అంటే పట్టులో వచ్చేటువంటి కలర్స్, ఆ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి ఇందులో, ఒకసారి చూడండి.
అవునండి. ఇంకొకటి చెక్స్ చూడండి మేడం, చెక్స్లో కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి.
Traditional checks pattern
ఇదన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీయే మేడం మనకి. Sixteen ninety five, eighteen ninety five, fourteen ninety five అలాగా మనకి తక్కువ ప్రైస్లో కావాలని అనుకున్న వాళ్ళకి మంచి కలెక్షన్ అంతే అండి.
best అని చెప్పాలి. ఇంకొక చీర అండి, ఇది కూడా కలర్ బాగుంది, బార్డర్ ఇంకా బాగుంది,
ఇదిగోండి
క్రీమ్ కలర్
బుట్ట బాగుంది చూడండి మేడం. ఇది పళ్ళు వస్తుంది.
మధ్యలో.
సో పళ్ళు అన్నిటికీ కూడా మనకి లైన్స్ పళ్ళు వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఇలా బుట్టాస్ వస్తుంది, చాలా బాగుందండి.
ఓకే, ఇలా కంచి కాటన్లో కొన్ని డిజైన్స్.
ఇంకొకటి కంచి కాటన్లోనే మనకి బార్డర్ వద్దు, ఓన్లీ ప్రింటే ఉండాలి అనుకున్న వాళ్ళు మధ్యలో వచ్చేసి వీవింగ్ అండి. ఇది థ్రెడ్ వీవింగ్తో పాటే వస్తుంది పళ్ళు అంతా కూడా. మధ్యలో కూడా అన్ని కూడా డిజైన్ కూడా థ్రెడ్ వీవింగే వస్తుంది మేడం.
ఓకే, జస్ట్ ఒక వన్ ఇంచ్ మాత్రమే అండి ఇది, క్లాత్లోనే బార్డర్ లాగా తీసేసుకున్నారు. ఇదంతా కూడా వీవింగ్. ఇంకా
అసలు గుచ్చుకోకుండా మంచిగా ఉంటుంది మేడం. అసలు పెద్దవాళ్ళకంటే కంఫర్టబుల్ మేడం.
కంఫర్ట్ ఉండే,
పెద్దవాళ్ళనే కాదండి, ఆఫీస్కి కట్టుకున్నా బాగుంటుంది.
ఇంకా ఏజ్తో పని లేదండి హ్యాండ్లూమ్ చీరలకి, అందరూ కట్టేసుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్లౌజ్ డిజైన్ వేయించుకుంటే సరిపోతుంది.
డిజైన్ కూడా బాగుంది చూడండి మేడం. గ్రే కలర్కి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది మేడం దీనికి. ఇదిగోండి, ఇవన్నీ కూడా థ్రెడ్ వీవింగే వస్తుంది మేడం.
డిజైన్ మారింది ఇలా. ప్రైస్ ఎంత చెప్పలేదు కదా?
ప్రైస్ వచ్చేసి two four nine five, two three nine five,
వేరువేరుగా ఉన్నాయా? టూ త్రీ నైన్ ఫైవ్ కొన్ని ఉన్నాయి, two four nine five కొన్ని ఉన్నట్టున్నాయి.
two four nine five. డిజైన్ బట్టి ఉంటుంది మేడం. థ్రెడ్ వీవింగ్ది, మళ్ళీ కంచి బార్డర్ది, వాటి అన్నీ కూడా ప్రైస్ వేరే వేరే వస్తుందండి.
Two three nine five, two four nine five రెండు ప్రైసెస్ ఉన్నాయండి వీటిల్లో అయితే.
అవును మేడం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో పాటే వస్తుంది.
నెక్స్ట్
టెంపుల్ డిజైన్ ఇది చూడండి, పళ్ళు కూడా ఎంత బాగుంది. పెద్ద వాళ్ళకి అసలు చాలా బాగుంటుందండి ఇది.
ఓ
ఇది ప బ్లౌజ్ డిజైన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
చిన్న చిన్న బుట్టి వచ్చి. ఇందులో కలర్స్ మేడం, ఇది ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఇప్పుడు ఈ కాస్ట్ ఎంత? ఈ చీరల కాస్ట్ ఎంత?
ఈ కాస్ట్ వచ్చేసి two six nine five madam, two six nine five.
Two six nine five.
Kanchi pure Kanchi కాటనే madam ఇవన్నీ కూడా.
అంటే అసలు జరీ బార్డర్ ఏం లేకుండా, జరీయే లేకుండా అసలు చీరలో బాగా తీసుకున్నారు.
ఇవన్నీ కూడా కొత్తగా వచ్చింది మేడం. ఇంకా కూడా కొన్ని కొన్ని సింగిల్ వీవింగ్స్, సింగిల్ సింగిల్సే ఉన్నాయి మేడం. డిజైన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది అనమాట.
ఓకే. సో కంచి కాటన్స్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అంటే
ఇంకా అన్నీ చూపిస్తూ ఉంటే ఇంకా వీడియో కూడా టైం లే లెంత్ అయిపోతుంది వీడియో అంతా కూడా. సో కొన్ని మాత్రమే చూపించారు. ఇంకా మంగళగిరిలో కావాలన్నా మీకు అన్ని రకాల హ్యాండ్లూమ్స్ లైక్ నారాయణపేటలో కావాలి అన్నా, ఈ విధంగా కంచి కాటన్స్లో కావాలన్నా, ఎలాంటి హ్యాండ్లూమ్స్ అయినా కూడా మన చెన్నపట్నంలో అయితే చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉంటుందండి. ఇక్కడ అను జ్యువెలర్స్ ఆపోజిట్లో.
అనూజ్ వరకు ఆపోజిట్ మేడం.
సో డెఫినెట్గా విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.